కాకినాడ జిల్లా తుని పట్టణం కొత్తపేట సీతారాముల ఆలయంలో గురువారం సారె ఊరేగింపు అత్యంత వైభవంగా నిర్వహించారు. సాంప్రదాయ దుస్తులు ధరించిన మహిళలు సారెను పట్టణ వీధుల్లో భక్తి శ్రద్ధలతో ఊరేగించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా అలరించాయి. శుక్రవారం ఆలయంలో నూతనంగా ప్రతిష్ఠించిన విగ్రహాలకు ప్రత్యేక పూజలు చేశారు. రాత్రి అత్యంత వైభవంగా సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలను అందజేశారు.
ఈరోజు కొత్తపేట రామాలయంలో విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం మొత్తం జరిగింది. కళ్యాణోత్సవం జరిగింది. ఈరోజు శ్రీరామచంద్రుల వారికి సీతమ్మ వారికి సారి సంభోగం జరుగుతుంది. అత్యంత వైభవంగా ఊరేగింపు జరుగుతుంది. ఇందులో భక్తులందరూ పార్టిసిపేట్ చేశారు. ప్రతి ఒక్కరూ వారి ఇంటి దగ్గర నుంచి వివిధ రకాల పిండి వంటలు స్వయంగా తయారు చేసుకొని సారిని తీసుకొచ్చారు. పసుపు, కుంకుమ, చీర, సారె, గాజులు, మట్టెలు అన్నీ కూడా సారిలో భాగంగా అందించడం జరిగింది. సీతమ్మ వారికి, శ్రీరాముల వారికి దేశమంతా రామరాజ్యంగా మలచాలనేసి ప్రతి ఒక్కరి కోరిక. ప్రతి ఒక్కరూ కూడా రాముడి యొక్క నీడలో బ్రతకాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని అందరూ కోరుకుంటున్నాము. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీరామ్.
రాములవారి కళ్యాణం జై శ్రీరామ్ అండి. రాములవారి కళ్యాణం ఆదివారం జరిగినది. ఈరోజు మా ఇంటి ఆడపిల్ల ఎలా సారెట్టి పంపిస్తామో అలాగా సీతమ్మ వారికి మొత్తం మా కమిటీ మెంబర్స్, మిగతా మెంబర్స్ అందరూ కూడా ఈ సారిలో పాల్గొంటున్నాము. ఇది ఒక అద్భుతమని అనుకోవాలి. ఎందుకంటే మామూలుగా ఏదో విగ్రహ ప్రతిష్ట కళ్యాణం అనుకున్నామే తప్ప ఇది సారి ఇలా జరుగుతుందని నేను కని విని ఎరగలేదు. మొత్తం మా కమిటీ మెంబర్స్ కూడా ఎవ్వరూ ఊహించలేదు ఇలా జరుగుతుందని. కానీ చాలా అద్భుతమండి. ఈ రాములవారి మహోత్సవం చాలా బాగుంది. జై సీతమ్మ వారికి జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. తుని కొత్తపేట సీతారాముల 10వ తారీఖుని సీతారాముల విగ్రహ ప్రతిష్ఠ అయింది కాబట్టి ఈరోజు 15వ తారీఖు స్వామివారి అమ్మవారి సారి ఊరేగింపండి. అందరూ చూసి తిలకించారు.
రామాలయం 1935లోని నిర్మించింది కాబట్టి 50 మంది సభ్యులు కూడా ఈ యొక్క రామాలయాన్ని అభివృద్ధి కార్యక్రమం చేయాలని ఒక కమిటీ తయారు చేసుకుని ఈ యొక్క కళ్యాణం తయారు చేసాం. మన 11వ తారీఖు కళ్యాణం తయారు అయిన తర్వాత ఇప్పుడు ఈరోజు సీతమ్మ వారికి శ్రీరామచంద్రుడికి కూడా వైభోగంగా కూడా సారి పట్టుకెళ్ళడానికి మేము అందరం నిర్ణయించుకుని ఈ యొక్క సారి పట్టుకుని శ్రీరామచంద్రుడి అవకాశానికి మేము వెళ్తున్నాం కాబట్టి అందరికీ కూడా బాగా ఆరోగ్యాలు ధనధాన్యాలు కూడా ఇమ్మని శ్రీరామచంద్రునికి సీతాదేవిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.